పిల్లలకి కాసిన నీళ్ళు కాగబెడతావా? కాగబెట్టు, చలి వచ్చేస్తుంది కదా, చేయలేరు స్నానం. బీరపాదులు అక్కడ పెట్టాను కదా, అది తాడెలకు కట్టాను. తాడెలకు కట్టి ఈ చెట్టు ములగ చెట్టు ఇది ఇక్కడ ఉండేది. మళ్ళీ ములగ చెట్టు ఇక్కడ ఉన్నదే, ఇక్కడ ఎందుకు పెట్టానంటే ఇక్కడ ఉందనుకో ఈ పాదు ఇక్కడ దాకా పాకిద్ది, మళ్ళీ ములగ చెట్టుకు పాకిద్ది ఇలాగ. అసలు ఈ ములగ చెట్టు తర్వాత ఈ మట్టి ఇంకా 2 రోజులు ఆగితే తీసేయాలి, తీసేసి పని చేపిస్తాం కదా. అందుకని మళ్ళీ ఈ పాదులు ములగ చెట్లు పాకినాయి అంటే మళ్ళీ పీకవలసి వద్దని చెట్టు పక్కకు తీసేసాను. ఇదిగో అసలు చూద్దాం కాతేమో. ఇదేమో గోడ మీద బాగుతుంది. దీన్ని ఏమో నిన్న సాయంత్రం నేను ఇలాగ ఇలా ఇలా ఎక్కిచ్చాను తోట మీదకి. నువ్వు తుడిచేసుకో.
నీ మాట వినపడదా మరి? ఇలా చేసేటప్పుడే మొదలెడతావు.
అది ఇలాగ చొక్కా వేసుకోలేదా చలి చేస్తుంటే? రా ఇటు చూడు, వెళ్ళు స్కూల్కి వెళ్ళిపోండి, అర్థమైందా? స్కూల్ మటుకు మానకండి. పొలంలో సత్యవతి పొలంలో చేసి పొయ్యి కాడ పెట్టాను, కాసేపు నాకు పొయ్యి అంటించు. ఆదిత్య అన్నం తింటావా? మొహం కడుక్కొచ్చింది కానీ.
బనీలు బాగుంది, వెనక్కి కొద్దిగా వెనక్కి వెళ్తారు రే, బాగుంది బనీలు. పెట్టు, నేను కండవ తెచ్చుకుంటానే. ఆ? అది ఏదే
బయట ఉంది.
ఉందా? అయితే వాళ్ళకి డబ్బులు ఇస్తావా టిఫిన్ తెచ్చుకోమని? అరే ఆదిత్య, ఇదిగో ఇసుడు పాల కేంద్రం కాడ డబ్బులు 50 రూపాయలు ఉన్నాయి.
ఎంత?
50 రూపాయలు, అర్థమైందా? నువ్వు వాళ్ళ క్యాన్ ఎత్తేసి వాళ్ళు ఆయన పోతాడు. రాత్రి చెప్పాను, రాత్రి కోడి మాసం తెత్తాక వెళ్తా వెళ్తా చెప్పాను, మా 50 రూపాయలు ఉన్నాయి కదండి, పిల్లలు పొద్దున్న వస్తారు పాలు అని చెప్పాను. ఆదిత్య, మీరు పాలకి వెళ్ళేటప్పుడు డబ్బులు పట్టుకెళ్ళి అక్కడ ఉన్న కేంద్రం కాడ మన డబ్బులు, అర్థమైందా? మొహం కడుక్కుని ఆనందేనండి. ఇట్రా ఒకసారి, ఓ చేతిలో కెమెరా ఉంది, క్యారేజీ సంచిలో పెడతాం, కుదరదు ఇట్రా. సరే నేను వస్తాను. పిల్లలు బాయ్ బాయ్ బాయ్. సత్యవతి సాయంత్రం వంకాయలు కోసేయాలి, ముదిరిపోతున్నాయి.
ఇది నాటు పొగాకు తోట, ఇది మిరప తోట.
రామబాబు సుజాత దుర్గామారుతి దివాకర్ పద్మ శివరాం సాగరం మధ్య
సరదా కొంచెం వెనక్కి తల్లి, కడుగుతాను పప్పు. ఇంకా అటు కనపడుతున్నానా? తమ్ముడు పాలకి వెళ్ళాడు తల్లి.
వెళ్ళాడు.
వెళ్ళమని చెప్పి నేను కొట్టుడికి వెళ్ళాను. పచ్చిమిరపకాయలు. వెనక్కుండా కడుగుతాను.
అక్కడే నుంచో, అక్కడే నుంచో తల్లి, తెల్లగా మెదపకూడదు. పోయి చిన్న పాలకూర పోద్దామా?
పొయ్యి అంటించి.
మండుద్ది, పాలకూర పోద్దామా? కత్తిరి తీసుకొస్తానే. బట్టలు అన్నీ ఉతకాలా, బట్టలు అన్నీ ఉతకాలి. చూడు నాన్న ఎన్న మాపేసాడు వచ్చేటప్పుడు. తల్లి నుంచో, నుంచో. క్లోజ్లో కనబడుతుందా?
ఒక డబ్బాలో ఉంది, అది మొయ్యాలా. అది కోద్దన్నాడు, అది కూడా కోద్దన్నాడు. అలా ఉండు. తల్లిగా కుదురునండి అమ్మా. వత్నా వత్నా. రైట్ రా తల్లిగా. అదే కూర్చో. మాట కొట్టుకుంటున్నాను మీద అంత మాట కొట్టుకోకూడదు కదా అంత మాట. అసలు ఏం పని లేదు మీకు, కొట్టుకుంటమే. ఎలా ఏం టిఫిన్ తెచ్చాడో తమ్ముడు చూద్దాం. ఇట్రా తల్లి.
ఉత్తరం.
తమ్ముడు కూడా నీకు ఒకటి.
ఆదిత్య, అటుండు తల్లి, అటుండు అమ్మా. ఏంటి ఏంటి తల్లి ఎలాగావు ఆదిత్య?
ఒకసారి పప్ప.
ఆ?
ఒకసారి పప్ప.
పప్పు పాలకూర బాగుంటుంది. ఆకుకూరలో ఎక్కువ తినాలి తల్లి. అంకెలు పడతాయి తల్లి కింద. ఆదిత్య, మాట్లాడవా?
పడుతున్నాయి.
తెలుగా ఆదిత్య నుంచో అక్కడ రాని. నడు ఆదిత్య.
బాయ్ అమ్మా.
బాయ్ తల్లి, జాగ్రత్త అమ్మా.
హాయ్.
గులాబీ పువ్వు కోసి పెడతానే. క్లిప్ ఉందా?
ఉందమ్మా.
ఉన్నాడు. ఇటు పట్టుకో ఒకసారి. ఆదిత్య వెళ్ళిపోయిందంటే.
ఇప్పుడు ఎక్కడ పడితే అక్కడ మనకి డ్రిప్పులు అయితే పెడుతున్నారు కదండి. ఈ పామాయిల్ తోటలో మొక్కజొన్న చేను పెడతారు. 10 రోజులు 4 రోజులు పోతే తడి పెడతాకే బాగా ఇబ్బందిగా ఉందని ఇది గల డ్రిప్ పెట్టేస్తున్నారు. ఇవాళ నేను వచ్చిన పని ఈ డ్రిప్పులు గట్రా లాగి మొన్న కోత మేసిన చేను కోసింది, ఆ ఒడ్లు మొత్తం ఆరదెప్పాలి. ఇదే ఈరోజు మేము చేసే పని. నిన్న అంతమాన మిరప తోటలో లాగారు సూపులు. ఎలకలు ఎలకలై ఉంటాయి. ఎలకలు సేవలు మొత్తం ఏ పడితే తినేస్తాయి తెల్లవార్లు. కింద నుంచి వచ్చేద్దాం అయితే ఎడ తీసుకుంటా. మొన్న మయ్యాన్ని కురవలేదు కానీ ఇప్పుడు బాగానే కురిసింది. బరకాలు మొత్తం తడిసిపోయినాయిగా. ఏంటంటావు సగ్గా బియ్యం ఒలిచినట్టు వాళ్ళు చేసినాయి మిషన్లో, ఇదేంటి మిల్లులో ఆడినట్టు ఆడేసినాయి. సేవలు అంటావా లేకపోతే ఎలుకలు అంటావా? మంచి బాగా ఒలిచినాయా.
రాసి కూడా చూపించు. ఇక ఎక్కేసేద్దాం సెంగులు. అలాగట్టు చెప్తాను నాకు. అటు చూపించు, అటు చూపించు. ఏదండి పొద్దున్న మొక్కజొన్న చేలో సూపులు లాగాం కదండి. 9 గంటల వరకు సూపులు అయితే లాగాము. 9 గంటలకి ఎండ పొడుపు తీసిందనమాట. అప్పుడు కిందకు వచ్చేసేసి అది కింద నుంచి ఒడ్లు ఆరదిప్పుకుంటా ఆరదిప్పుకుంటా పైకి వచ్చాము. ఇంక ఇదే చివరి గుట్ట. ఈ చివరి గుట్ట దగ్గరికి ఎక్కేసేసాం. ఇక సాయంత్రం కప్పుతాం అనమాట. సాయంత్రం దాకా మనకి ఎండకి ఆరుతాయి కదా, సాయంత్రం కప్పేస్తాం.
కాసుకో కాసుకో.
ఎవడో చెప్పుకున్నా వస్తుంది, మేము చేసే పని లేదు.